హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఒక 2-3 డేస్ నుంచి ఇన్స్టాలో ఒక రీల్ చూస్తూ ఉన్నాడు మా ఆయన, ఏదో ఒక రెసిపీ దాన్ని చేయమని నాకు ఒక 1 వీక్ నుండి చెప్తూ ఉన్నాడు. సరే నువ్వు ఉన్నప్పుడు చేస్తాను అని అయితే సండే అయితే ప్లాన్ చేసాము చేయడానికి. ఇంతకీ ఆ రెసిపీ ఏంటి, అసలు ఎలా ఉంది, హిట్టా ఫట్టా అన్నది ఈ వీడియో ఎండింగ్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. అది కాకుండా ఈ వీడియో రాగా ఎలా ఉందో అలానే పెట్టేశాను. బ్యాక్గ్రౌండ్లో పిల్లల వాయిస్ అవంతా కాస్త ఇగ్నోర్ చేయండి. ఇప్పుడైతే వీడియోని అయితే చూసేయండి.
వాటిని బాయిల్ చేయకుండా ఏదో వంట చేయమన్నావు కదా, ఏంటది?
ఫుఫు పలకడం రాదా? ఏం లే, సింపుల్తో ఫు అని 2 సార్లు ఊపితే ఫుఫు ఫుఫు
ఫుఫు కాదు, నేనేదో నాకు అవి ఇష్టం అని బాయిల్ చేసుకుందామని తీసుకొచ్చుకున్నా. నువ్వు వచ్చి ఫుఫు గిఫు చేయంటే ఒకవేళ అది బాగాలేదనుకో తినేదానికి, నాకు మళ్ళీ తీసుకొచ్చి అది.
సో చూస్తున్నారు కదా, రెసిపీ నేమ్ వచ్చి ఫుఫు. ఆయన చేతిలో చూస్తున్నారు కదా, దాన్ని మేమైతే ఆల్వర్గడ్డ అంటాము. కొన్ని ఏరియాస్లో కర్ర పిండలం అని కూడా అంటారంట. ఈ ఏరియాస్లో దాన్ని ఏమని పిలుస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఫస్ట్ స్టెప్ వాష్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్ పీల్ చేసుకోవాలి.
ఏ పో, అవంతా పెట్టను పో. ఆహా, నువ్వు మామూలుగా మళ్ళీ నేను అవంతా పెట్టను చెప్తున్నాను ముందే.
వాళ్ళకి తెలియాలి కదా మరి ఏం చేస్తున్నారు.
నార్మల్గా మాట్లాడు నువ్వు, మరి నార్మల్గా ఎట్లా మాట్లాడతావు అట్లా మాట్లాడాలి.
సరే, ఓకే.
కాదు, ఇప్పుడు దాంట్లో కాంబినేషన్ ఏం తినాలా?
కాంబినేషన్స్ అంటూ స్పెషల్గా ఏం చెప్పలేదు నేను చూసిన వీడియోలో అయితే. ఓకే, వెజ్ తినేవాళ్ళు వెజ్ తినొచ్చు, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినొచ్చు.
ఇప్పుడు నేను
మనం నాన్ వెజ్ వెజిటేరియన్స్ కాబట్టి మనం చికెన్ తిందాం.
నాన్ వెజిటేరియన్సా? Okay, non vegetarians, veg non veg అది కాదు. ఇప్పుడు దానికంటే స్పెషల్గా ఏం కూర చేయాలా? ఒట్టిదే తినొచ్చు.
ఏం చేయబల్లే, చికెన్ చేసుకుంటే చాలు. ఇడ్లీలో చికెన్ తింటాం కదా, ఆల్రెడీ చేస్తున్నావు కదా, అదే దీంట్లో కాంబినేషన్.
ఆల్రెడీ అవును. అప్పుడు ఆ ఇడ్లీ ముందే చెప్పాలా? ఇడ్లీ పెట్టేసిన, ఇడ్లీ వద్దు,
అది పిల్లలు తింటారు, మనం ఫుఫు తింటాం.
ఇడ్లీ.
రెడీ.
దాన్ని ఏం చేయాలి ఇప్పుడు?
పీసులుగా పీసులుగా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి.
వాష్ చేసుకొని
వాష్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకుని తిప్పుకోవాలి. ఏం చేయాలి, ఉప్పు ఒకటి యాడ్ చేసుకోవాలి.
చేయని అవసరంలా.
అది కొన్ని కొన్ని వీడియోలు అయితే నేను చూసింది ఏంటంటే యాడ్ కూడా చేయలే, వాళ్ళు ఎట్ట తిన్నారో ఏమో. మనం అయితే ఒక ఉప్పు యాడ్ చేసుకుని తిందాం.
ఏమో కొత్త ప్రయోగాలు నచ్చలేదు అనుకో, నాకు మళ్ళీ అవి తీసుకొస్తావు, ఫ్రెష్గా ఉండే వారిదిగానే పాడైపోయింది అనుకో ఆ రెసిపీ, మంచిగా తీసుకోరా, నేను మళ్ళీ బాయిల్ చేసుకుంటా, సరేనా?
తీసుకొస్తాను. తీసుకొస్తాను.
సో విన్నారు కదా, ఇది african famous recipe అంట. చాలా రీల్స్లో అయితే, చాలా యూట్యూబ్ వీడియోస్లో అయితే కూడా ఉంది. వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని అయితే చేస్తూ ఉన్నాము. ఆల్వార్ గడ్డని తీసుకొని పైన పీల్ తీసేసి ఇట్లా కట్ చేసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసి జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. వాళ్ళు వీడియోలో ఎలా చేశారో సేమ్ యాజ్ it is అలానే చేద్దామని అయితే <laughs> స్టార్ట్ చేసాము.
సో సేమ్ ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కాకపోతే చాలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇది ఇష్టమో కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఉడకబెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఉడకబెట్టుకోవడం అంటే స్టీమ్ చేసుకోవాలి, వాటర్లో వేయకుండా. ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దానిపైన పెట్టుకొని అయితే స్టీమ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో చూద్దాం, బాయిల్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది, బట్ ఇలా చేసుకుంటే ఎలా ఉంటుంది టేస్ట్ అనేది ఒకసారి ట్రై చేద్దామని అయితే చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ 2 టైమ్స్గా నేనైతే బ్లెండ్ చేస్తూ ఉన్నాను. ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. యాక్చువల్గా ఇది సండే రోజు మార్నింగ్ చేశానని చెప్పాను కదా, ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ చికెన్ అయితే చేశాను. సడన్గా ఇది చేద్దాం అనుకునేసరికి ఇంకా దీనికి కాంబినేషన్ కూడా చికెన్ తింటే బాగుంటుందని చెప్పారు ఆ వీడియోస్లో. ఇంకా ఎలానో ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చికెన్ చేశాను కదా అనేసి ఆ రోజు అయితే చేసాము. ఆ పిల్లల వరకు ఇడ్లీ పెట్టేసి మేమైతే దీన్ని తిందామని అయితే అనుకున్నాము. మా ఆయన ఎలా అంటే రెగ్యులర్గా వండే వంటలు కాకుండా ఏదైనా కాస్త వెరైటీగా డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకునే క్యాండిడేట్. సో ఎప్పుడైనా ఒకే వెజిటేబుల్ని కూడా ఒకేలా కాకుండా కాస్త వెరైటీగా చెయ్యి అంటూ ఉంటాడు. సో బట్ ఎలా చేసినా కూడా తింటూ ఉంటాడులేండి, అది వేరే విషయం. సో ఇప్పుడైతే రెసిపీలోకి వచ్చేద్దాం. సో అలా మొత్తం గ్రైండ్ చేసుకొని ఒక ప్యాన్లో అయితే వేసుకున్నాను. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటే బెస్ట్, లేకపోతే అడుగు మందంగా ఉండేది అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇది కలుపుతూ ఉంటే అడుగు అంటేస్తుంది కాబట్టి నాన్ స్టిక్ అన్నా లేకపోతే అడుగు మందంగా ఉండే ప్యాన్ తీసుకుంటే మనకు కాస్త బాగుంటుంది. ఇప్పుడైతే ప్యాన్ తీసుకెళ్ళి గ్యాస్ స్టవ్ మీద పెట్టేసుకొని ఆన్ చేసేసుకోవడమే.
ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసి వాటర్ పోయాలా?
వాటర్ ఏం వాటర్ వల్ల ఏం వేయలేదు, అట్టే పోసి అది ఇప్పుడు ఆల్రెడీ వాటరీగా ఉంది కదా, అట్టే చేసేద్దాం మనం.
వేసినారు లాస్ట్లో ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా. నేను ఇప్పుడు కొంచెం వాటర్ కట్ చేసి కొంచెం ఆ మిక్సీ జార్లో కొంచెం తిప్పి పోసిన.
ఎవరు పోయమన్నా నేను?
ఇంకా దాన్ని మొత్తం అంత వేస్ట్ చేసేస్తుందా? కొద్దిగా ఉనింది అందులో.
సరేలే, ఏం కాదులే. ఇప్పుడు దీన్ని దేంట్లో వస్తుందా?
ఏందది? అవన్నీ ఎత్తుకుంటా. ఇప్పుడు వాటర్ పోస్తే బాగుంటుంది అనుకుంటా. ఇది అప్పుడే గడ్డ కడుతున్నది.
మీడియం ఫ్లేమ్లో పెట్టు.
ఇది ఈ గంట అయితేనే కొంచెం కరెక్ట్గా ఉంటుందని ఎత్తుకున్నా.
నాన్ స్టిక్కే కదా, మరీ ఏం టెన్షన్ పడతావా?
నాన్ స్టిక్కే. ఆహా, నేనేమంటానంటే కొంచెం గడ్డ కడుతున్నా అప్పుడే.
గడ్డ కట్టాలా, గడ్డ కడితేనే కదా ఉడికేది.
కరెక్టే, ఇది పెట్టిన వెంటనే అయిపోతా ఉంది ఇట్లా. ఇది కాదు, నార్మల్ గంట ఎత్తుకుంటా, చక్క గంట ఎత్తుకో, చక్క గంట ఎత్తుకో.
ఏం చెప్పినారు వాళ్ళ?
గడ్డ కట్టేస్తుందంట, మనం తిప్పతానే ఉండాలంట.
దా తిప్పుదురా, చేయి నొప్పి వస్తున్నా, తిప్పుదురా, తిప్పు దా. తిన్నావు కదా తిప్పు.
నీకు విషయం తెలుసా?
ఏం చెప్పు.
ఫస్ట్ అసలు ఫ్లేమ్ పెడితే కదా నువ్వు 4 పొయ్యిలు తీసుకున్నావు మళ్ళీ.
కాదే.
4 పొయ్యిలు కావాలని కొనిచ్చిందండి. ఎందుకండి మంట ఉంటే మంటే పెట్టట్లేదా?
ఏయ్ కొంచెం సాల్ట్ వేద్దామే,
ఎయ్యి ఎవరు కదన్నారా?
కొద్దిగా కొంచెం సాల్ట్ వస్తుందా?
నార్మల్గా నువ్వు ఇంత గడ్డకి ఎంత సంతి?
ఓకే చాలు. మళ్ళీ ఉప్పు.
నాకు పెద్ద పొట్ట అంటే లేదండి, ఏదో టిఫిన్ చేసినందువల్ల ఇద్దో ఇట్టు వచ్చింది.
ఏయ్ ఏ రిషి, రికార్డ్ అవుతుంది,
అవునే
రికార్డ్ అవుతుంది.
అయితే
నేను అన్నీ ఎడిట్ చేయలేను చెప్తున్నా ముందే. ఎంత అవసరమా, ఎంత ఆకలిగా ఉంది తెలుసా నాకు.
తినుబో ఇడ్లీ, నాకు తెలిసి ఖచ్చితంగా బాగుంటుంది.
ఆహా
ఏం చెప్పా నేను మనం స్పెషల్గా ఏం చేసాము, ఆల్ ఓవర్ గడ్డ ఉడకేసుకుని తింటే ఎంత రుచిగా ఉంటుందో అట్టే ఉంటుంది.
ఎందుకు ఏం గడ్డ ఏం గడ్డ ఏం గడ్డ ఏం గడ్డ
దో కింద కింద దో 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 ఫుఫు దో ఫుఫు ఆల్ ఓవర్ గడ్డ
కొంచెం
నేను ఆపడం కష్టం ఉండదు.
20 నిమిషాలు కలబెట్టాల. మొత్తం గీకిపోతారు, అది ప్యాన్ పోతుంది. అదేంది గడ్డలు గడ్డలుగా అయిపోయింది.
అదంతా మిక్స్ అయిపోయి అదే ఫుఫు దాడు మారుతా
కరెక్టేనే, ఒంట్లో వస్తున్నదే
మొత్తం కలిసిపోతుంది ఇప్పుడు. అందుకే మనం కలుపుతాండది.
ఇదంతా. ఏది ప్యాన్కి జరిగి నేను కలుపుకుంటా చూడు. ఇది ఎంత ఏంది, ఇది ఇట్లా అనుకుంటా కదా కలపాలా.
అట్లాగే అనుకుంటానే కలుపుతాండది
వాటర్ కొంచెం పోయి ఎందుకైనా మంచిది.
చూడు.
ప్యాన్ పోతుంది ఇంకొంప తీసే.
ఫ్యాన్ ఎందుకు పోతుంది విచిత్రంగా?
ఇంత పెద్ద గడ్డది చేపించిన, చిన్నది చేసింటే బాగుంది.
నేను అదే చెప్పింది హాఫ్ పెట్టుకోనేసి.
ఆ పీల్ చేసి నాకు ఎట్లా పెడతావమ్మా?
సరే సరే కానీ
ఆ రిషి
సరే నేను చేస్తానులే. పో
దగ్గర దగ్గర పోయేదో నాకు కలుపుతా ఉంటా.
సో చూసారు కదా, అసలు ఎంత చేయి నొప్పి అంటే కలుపుతూనే ఉండాలి. చాలా గట్టిగా ఉంది అది తిప్పడానికి. కంటిన్యూస్గా ఒక 15 to 20 minutes అలా కలుపుతూనే ఉండాలి. చాలా హ్యాండ్ పెయిన్ వచ్చింది నాకైతే. అందుకని మా ఆయనకి ఇచ్చేసాను. మా ఆయన దీని వాటం చూసి ఇది ఎలా ఉంటుందో ఏంటో అని ఒక 2-3 ఇడ్లీలు తినేశాడు. తినేసి దాని తర్వాత తీరిగ్గా తిందామని అయితే వచ్చాడు.
అయ్యా చెయ్యి నొప్పిగా ఉందిరా, కలుపుతూ. ఆ రిషి వెయిట్ రిషి, ఇది కలుపుతా ఉంటే చెయ్యి ఎంత పెయిన్ వస్తుంది తెలుసా, చాలా పెయిన్గా ఉంది. కలుపుదురా. ఫుఫు అంట, ఫుఫు రా రా.
లే.
చాలా బా చాలా గట్టిగా అయిపోతుంది.
నేనైతే ఒక 10 నిమిషాలు కలిపేసిన తర్వాత నాకు చాలా హ్యాండ్ పెయిన్ వచ్చింది. ఇంకైతే మా ఆయనకి అప్పగించేసాను. ఇది ఖచ్చితంగా నాన్ స్టిక్ ప్యాన్లో అయినా లేకపోతే అడుగు మందంగా ఉన్న బౌల్లో పెట్టుకుంటేనే
వీడియోలో చూసినట్టు వచ్చిందా?
దగ్గర పడిపోయింది. కానీ ఇది ఎక్కువ క్వాంటిటీ.
నేను అనుకున్నా ఒకరోజు చేద్దామని, మళ్ళీ సరేలే తినగలుగుతాం తినలేమే, కొంచెం ఎత్తి పెట్టేస్తుంటే బాగుండు కదా. తినగలుగుతాం తినలేమా?
తినగలుగుతాంలే ఏమే.
గడ్డ అట్టే ఎత్తి పెట్టుకుంటే ఉడకబెట్టుకుంటే ఎంత బాగుంటుందా. ఇది కానీ బాగాలేకపోవాలా, మొత్తం నువ్వే తింటావు. మధ్యాహ్నం కూడా ఇదే, మీకు నైట్ కూడా ఇదే.
ఫుఫు ఫుఫు
ఏంటి రావట్లేదు, అతుక్కునేస్తుంది
అంటే నేను చెప్తాలే.
పైకి ఎత్త.
ఉప్పు వేయాలా?
ఆ ఫేస్లో స్మైల్ చూడండి, ఆ ఫేస్లో స్మైల్ దీనికోసం బాగానే ఉంది.
ఏ ఉప్పు వేస్తుంటే ఉప్పు వేయే,
ఉప్పు ఎందుకు బా, కూరలో ఉంటుందా?
అందుకు కాదు ఇప్పుడు
ఇప్పుడు ఇడ్లీలో కూడా ఉప్పు ఉంటుంది, ఉప్పు ఉండదు కదా, కొంచెం వేస్తాం ఉప్పు. ఇడ్లీ సప్పగానే ఉంటుంది, అట్లే ఇది కూడా సరేనా?
అంటే మళ్ళీ నీళ్ళు పోసినావు కదా,
ఆహాహా, ఇప్పుడు
ఇప్పుడు నువ్వు ఉడకబెట్టిన ఆలుగడ్డలాగా ఉందా?
నువ్వు టేస్ట్ చేయి ఫస్ట్. కాలుతుందే.
ఉప్పు లేదు దీంట్లో.
ఉప్పు కూరలో ఉంటుంది కదా, కూరలో ఉంది. ఇప్పుడు ఇడ్లీలోకి మనం ఇడ్లీలోకి ఉప్పు అంతగా వేయం కదా, కూరలోదే కదా అందుకుని తింటాం.
లైట్గా స్ప్రింగిల్ చేయ చాలా
సేమ్ అట్లే అనుకో, మళ్ళీ అది కలిసేదాకా కలపాలా. వేసేదా?
ఇక్కడ ఏంటంటే మా ఆయన కాస్త ఉప్పు తక్కువ, ఉప్పు వేయి అంటున్నాడు. నేనేంటంటే కూరలో ఉంటుంది కదా కలుపుకొని తింటే సరిపోతుందని అయితే ఆర్గ్యూ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నార్మల్గా ఇడ్లీ చికెన్ ఎలా తింటామో ఇడ్లీలో కూడా పెద్దగా ఉప్పు వేసుకోం కదా, సో అలా అయితే చెప్తూ ఉన్నాను. బట్ లైట్గా చాలా డిస్కషన్ తర్వాత లైట్గా ఉప్పు అయితే వేసి కొద్దిసేపు మూత అయితే పెట్టాను ఒక ఫ్యూ సెకండ్స్ అలా. అంతే అండి ఈ రెసిపీ, ఇంక ఇందులో ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
చేయించుకున్నావు కాబట్టి నువ్వే తినాలా ఫస్ట్.
ఎక్కువ వేసేస్తే అట్లాగా
అందుకే ఫస్ట్ ఇడ్లీ తినకుండా ఇదే తినాలి ఫస్ట్. ఇడ్లీ తినేస్తా మళ్ళీ తింటా అంటే చేయమన్నావు కాబట్టి నువ్వే తినాలా. వేస్ట్ అవ్వకూడదు అసలు. మధ్యాహ్నం నువ్వే తినాలా, నైట్ కూడా నువ్వే తినాలా. టేస్ట్ చేస్తా, నచ్చితే తింటా, లేకపోతే లేదు.
ఏందమ్మా అది?
ఫుఫు రిషి
అది చూపి, చూపి. అవ్వ, తిన్నా.
దాదా గమ్మున్నట్టుండదురా.
వాళ్ళు అట్లాగా చల్లారిన తర్వాత తిన్నారు.
వేడి వేడిగా తిన్నారు.
అది వేడి వేడిగా ఇట్లా లాగాలి చేత్తో,
ఇది ఇది అసలు గెంటికి ఎట్టెత్తేయాలా రావట్లేదు.
అంతే వేసే.
ఇది అసలు గెంటికి ఇది ఎట్లా ఎత్తేసుకోవాలా?
నాకు పెట్టేస్తావు అట్లాగే.
మరీ ఇట్లా సాగుతా ఉంది అసలు. బాగుందా? నిజం చెప్పు.
నువ్వు తింటే నీకు కూడా తెలుస్తుంది.
నువ్వేం ఇడ్లీ తిన్నావు ఫస్ట్, అందుకని నీకు ఆకలేదు కాబట్టి ఎట్లనే తింటావు. ఫస్ట్ కొద్దిగా టేస్ట్ చేస్తా. చికెన్ పులుసు వేస్ట్ అవ్వదు కదా.
ఇంకా అంతే అండి, రెసిపీ అయిపోయింది. దీని కాంబినేషన్గా చికెన్ పులుసుతో అయితే తిన్నారు నాన్ వెజ్ అయితే, లేదంటే మష్రూమ్ గ్రేవీ ఇలా ఉంటాయి కదా వెజిటేరియన్స్కి. సో ఏ దేంతో అయినా తిన్నారు. చూద్దాం ఎలా ఉంటుందో అసలు.
రిషిగో
నేను నీళ్ళు తాగుతున్నా.
బాగుందా? బాగుందా తింటే?
నువ్వు తిను.
నువ్వు చెప్పు.
నాకైతే ఎందుకో ఆ టెక్స్చరే పట్టుకుంటే ఎలానో అనిపించింది. చాలా హెసిటేట్ చేసి చివరికైతే తిన్నాను. అసలు రకరకాలుగా ఉంది ఫస్ట్ నోట్లో పెట్టుకున్న వెంటనే.
బాగుందా? ఆ? ఆ?
ఫస్ట్ ముద్ద తింటే ఎట్టెట్టో ఉంది. ఏమే ఫస్ట్ నోట్లో పెట్టుకున్నా కొద్దిగా రకరకాలుగా ఉంది. ఇదేం కాంబినేషన్ అసలు? నువ్వు ఇన్స్టాలో పిచ్చి పిచ్చి రీల్స్ చూసి నన్ను ఇట్లా చెయ్యి చెయ్యి అని చెప్పొద్దు ఇంకటి నుండి. అసలు అది గడ్డ ఎంత బాగుంది, బాయిల్ చేసుకుని తింటే ఎంత బాగుంటుంది.
ఇప్పుడు కూడా బాగా చేసుకుని వచ్చేస్తావు.
అసలు నాకు చికెన్ తినా అనిపించట్లేదు దీన్ని. రకరకాలుగా ఉంది మస్తు. కాదు, నాకు అసలు వామిటింగ్ వస్తుంది తెలుసా తింటుంటే. చెప్పు నాకు ఎట్లుంది అది చెప్పు. ఉన్నానా సార్?
రకరకాలుగా ఉంది.
అనవసరంగా నేనైతే మంచిగా ఇడ్లీ చికెన్ చేసిన తినకుండా ఫుఫు అని గిఫు అని నా దగ్గర చేయించి టైం వేస్ట్. టైం చూడు 10:10 అవుతుంది. ఎంత ఆకలేస్తాను తెలుసా?
ఓ ఇడ్లీ తింపో, ఇడ్లీ తిను.
ఇప్పుడు దీన్ని ఎవరు తింటారు?
నువ్వే తింటావు.
నేనెంత తింటానో ఇదే నీకు ఆఫ్టర్నూన్కి, నైట్ కూడా ఇదే పెడతా.
ఉప్పు పెడతా చలి.
వద్దు వద్దు వద్దు.
తిన్నానా?
ఏ పాపం.
మా వాడు కూడా వెనక్కి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు మా పెద్దోడితో ట్రై చేద్దాం. మా ఫుఫు
రిషి రారా.
వాడు అసలే రానంటున్నాడండి, ఆడు దూరంలో ఉన్నాడు. ఏ రారా
జెన్యున్గా చెప్పాలి అంటే నాకైతే పర్సనల్గా నచ్చలేదు, మా ఆయనకు కూడా నచ్చలేదులేండి. బట్ అంత వర్స్ట్గా లేదు, బట్ మాకైతే నచ్చలేదు. అసలు టేస్ట్ ఇది ఇలా ఉంది అలా ఉంది అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఫ్యాట్ ఉంటుంది కదా మటన్లో, కొంచెం అలానే ఉంది తింటూ ఉంటే. నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, మాకైతే అసలు నచ్చలేదు. అలానే పడేసాం మొత్తం ఆ రోజు.
అప్ప
దాపట్టే రిషి దామా అడుగుచ్చో.
బిత్తర పోతారు మా పిల్లకాయలు అయితే బిత్తర పోతున్నారండి తినేదానికి. అట్టుందండి ఈ రెసిపీ. వాడు చూడండి డ్యాన్స్ చేస్తున్నాడు మా వాడు.
ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.